ఇప్పుడు శిరీష, బర్రెలక్కగా ఫేమస్ అయిన శిరీష ఇప్పుడు హాట్ టాపిక్. ఆమె సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఆమె ట్రెండింగ్ న్యూసే. కారణం ఏంటి అంటే బర్రెలక్క ఆమె ఎందుకు అయింది అంటే నోటిఫికేషన్, ఉద్యోగ నోటిఫికేషన్ బాగా చదువుకొని కూడా, పీజీ వరకు చదువుకొని కూడా చాలామంది నాలాంటి వాళ్ళు ఎటు కాకుండా పోయారు. లాస్ట్కి నేను మా అమ్మ నాన్నలను అడిగి ఈ బర్రెలు కొనుక్కొని బర్రెలని మేపుకుంటూ బతుకుతున్నాను అంటే ఎంత చదివినా ఉద్యోగం లేకపోవడము అనేది ఆమె తీసుకున్న లైను. దాని ప్రకారం బర్రెలక్కగా చాలా రోజుల క్రితం నుంచి ఆమె సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేయడము, ఈ రోజున ఆమె కోసం అంటూ పాటలు పాడి జనాలు ఆమెను ఎంకరేజ్ చేయడం, ఆమె కొల్లాపూర్లో ఈ రోజున భారీ స్థాయిలో ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్గా పోటీ చేయడం. ఇప్పటికే కొల్లాపూర్లో జూపూడి కృష్ణారావు వర్సెస్ స్థానిక ప్రజెంట్ ఎమ్మెల్యే, ఆయన కాంగ్రెస్ నుంచి గెలవడం, ఈయన బీఆర్ఎస్ నుంచి ఓడిపోవడం, ఆయన మళ్ళీ తిరిగి బీఆర్ఎస్లోకి రావడం, లాస్ట్కి జూపూడి బయటకు వచ్చేయడం బీఆర్ఎస్ నుంచి, ఇవంతా ఇదో పెద్ద కొల్లాపూర్ హిస్టరీ. వాళ్ళిద్దరూ సవాళ్ళు, ప్రతి సవాళ్ళు, గందరగోళం, అంబేద్కర్ సెంటర్ దగ్గర నువ్వురా నేను వస్తా, అది ఇది అమ్మ రెండు శిబిరాలు, రకరకాల చిత్ర విచిత్ర విన్యాసాలన్నీ జరిగిన వేదిక కొల్లాపూర్ ఒకనొక రోజుల్లో తెలంగాణలో హాట్ టాపిక్. అలాంటి కొల్లాపూర్ నుంచి ఈ రోజున బర్రెలక్కగా శిరీష రంగంలోకి దిగడం అనేది ఆహ్వానించదగిన విషయం. అసలు కావాల్సింది రాజకీయమే ఇది. కేరళలో అయితే ఇలాంటి ఆడపిల్లలు చిటికి చిటికి అట్ట గెలుస్తారు. అలా దానిలో ఒక సోషల్ కాజ్ ఉంది. ఉద్యోగిత నిరుద్యోగులు ఎలాంటి దుస్థితిలో ఉన్నారో చెప్పడానికి ఆమె పాత్ర ఒక నిదర్శనం. అలాంటి శిరీషని గెలిపించుకోవడం కొల్లాపూర్ ప్రజల విజ్ఞత. వాళ్ళు దేశవ్యాప్తంగా ఒక సంచలనంగా మారిపోతారు. ఎందుకంటే ఒక సాధారణంగా ఆమె ఎంత పెద్ద సెటైర్ వేసింది, ఈ సొసైటీ, ఇక్కడ జరుగుతున్న ప్రభుత్వ తీరు, దాని విధి విధానాలు ఎంత దుర్ దౌర్భాగ్యంగా ఉన్నాయి, ఎంత దుర్బలత్వంతో ఉన్నాయి, ఒక సాధారణ నిరుద్యోగ యువతకి ఎంత ఘోరమైన అవమానకరమైన వ్యవహారాన్ని జీవితాన్ని ఇస్తున్నాయి. సరే, బర్రెలు దోడడం ఘోరమా అవమానమా అనేది సబ్జెక్ట్ కాదు, కానీ చదువుకుంది ఎందుకు, ఏదన్నా ఒక మంచి ఉద్యోగం పడితే ఒక ఆర్డీఓ గానో, ఒక ఎంఆర్ఓ గానో, ఒక గ్రూప్ వన్ గ్రూప్ టూ లేకపోతే ఇంకోటో ఇంకోటో చేసుకొని వెళ్ళొచ్చు. నోటిఫికేషన్లో టీచర్ గానో ఎటెటో రకరకాలుగా వెళ్ళొచ్చు. శిరీషలో కూడా కొంత లోటుపాట్లు ఉన్నాయి. నిజంగా శిరీష అంత యాస్పిరెంట్ అయితే సివిల్స్ కేంద్రానికి వెళ్ళాలి, రాష్ట్రాన్ని వదిలేసి. తరచూ సివిల్స్ పడుతుంటాయి, అక్కడికి వెళ్ళి ఆమె శుభ్రంగా ఐఏఎస్ ఐపీఎస్ కూడా కావచ్చు. కానీ ఆమెకున్న పరిస్థితుల్లో ఆమె మైండ్లో ఏం పెట్టుకుందంటే ఈ రాష్ట్రంలో ఏవో ఇవి పడతాయి, వాటిని వేసుకోవచ్చు, నోటిఫికేషన్ పడతాయి వేసుకోవచ్చు, దాని ద్వారా ఒక గవర్నమెంట్ జాబ్ సంపాదిద్దాం అన్న కోణంలో మాత్రమే ఆమె ఆలోచించి చదువుకొని ఉండొచ్చు. అలాంటి వాళ్ళ యొక్క ఆలోచనలు నెరవేర్చడమో లేకపోతే ఆశలు నెరవేర్చడం కూడా గవర్నమెంట్ యొక్క బాధ్యతే.
కానీ ఈ రోజున శిరీష ఏం చేసింది, ఇక ఇతర ఉద్యోగాలకి వాటికి వీటికి పోవడము, ప్రైవేట్ ఉద్యోగాలకు వెళ్తారు. మామూలుగా అయితే ఇప్పుడు నాలాంటి వాడు ఒక గవర్నమెంట్ ఉద్యోగానికి రెండు మూడు సార్లు పోరాటం చేసి మూడోసారి ఏం చేస్తాడంటే ఏదో ఒక ఉద్యోగం లేకపోతే ఒక రంగానికి వెళ్తాడు, ఏదో ఒక జర్నలిజమో లేకపోతే ఇంకేదన్నానో ఇంకోదన్నో ఫైనాన్సు లేకపోతే మార్కెటింగో ఏదో ఒక రంగానికి వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యి తన జీవితాన్ని సెక్యూర్ చేసుకుంటాడు. కానీ ఈమెం చేసింది, తన సెక్యూర్ చేసుకోవడంలో భాగంగా అమిత్ షా ఏమన్నాడు, ఏమి డిగ్రీలు చదివిన వాళ్ళంతా ఉద్యోగాలు సంపాదించాలంటే అది అవ్వదు, ఇది నూట యాభై కోట్ల భారతం అని ఏ పల్లీలు అమ్ముకోవచ్చు, పుట్నాలు అమ్ముకోవచ్చు, లేకపోతే పకోడాలు కూడా చేసుకొని అమ్ముకోవచ్చు. అట్టంటే ఢిల్లీలో సమోసాలు అమ్ముకునేవాడు రోజుకి ఇన్ని వేల రూపాయలు సంపాదిస్తాడు, వాడు IT returns కడతాడు అని చెప్పి ఏదో ఉదాహరణలు చాలామంది చెప్తారు. చా ఇప్పుడు కూడా దానికి తోడు కేంద్రం సైన్యాన్ని అవుట్సోర్సింగ్ చేస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కూడా గవర్నమెంటు ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేయడము అనేది పెద్ద ఫోకస్గా లేరు. ఈ గవర్నమెంట్ అనేది ఆ మాట చెప్పట్లేదు. ఏపీలో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ క్రిస్టల్ క్లియర్గా చెప్పింది, ఒక నాలుగు లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చాను సచివాలయ వాలంటీర్ వ్యవస్థ ద్వారా, వాళ్ళు చాలా తక్కువ మొత్తాలకి పనిచేస్తున్నారు, అది కూడా వేలకు వేలు జీతాలు ఇచ్చిన ఉద్యోగుల కన్నా వెయ్యి రెట్లు ఎక్కువగా పనిచేస్తున్నారు. నేను సమాంతర వ్యవస్థను ఉదాహరణ ఏర్పాటు చేసుకున్నా, నన్ను నమ్మి మీరు ప్రభుత్వ ఉద్యోగాలని చెప్పి బాధపడకండి. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నా అంటే జగన్మోహన్ రెడ్డి అని ఒక కుర్రాడు విఐపి సర్కిల్లో దూసుకుని వెళ్ళి పులివెందుల ఆయన వచ్చినప్పుడు ఆ ఊరబ్బాయే, పులివెందుల కుర్రాడే, వెళ్ళి ఆయన అడిగినప్పుడు, సార్ మేము విధంగా ఏఈఈ అంటే అసిస్టెంట్ ఎలక్ట్రికల్ ఇంజనీర్ పోస్టులకి మేము పోరాటం చేస్తున్నాం, ప్రయత్నం చేస్తున్నాం, మీరు నోటిఫికేషన్ రిలీజ్ చేయట్లేదు, దయచేసి మాకు ఏదన్నా ఒక ఉపాధి అవకాశం, ఉద్యోగ అవకాశం ఇప్పించండి సార్ అంటే, ఉద్యోగ అవకాశము అంటే అందులో నువ్వు ట్రై చేస్తున్న ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో అయితే కష్టమయ్యా, కావాలంటే నీకు ఒక ఉదాహరణ చేసి చూపిస్తాను అని చెప్పి ఒక సిఐని ఇటు రమ్మని చెప్పి నీ జీతం ఎంత అని అడిగి, ఇదే నువ్వు అడిగి కనుక్కో నీ ఎలక్ట్రికల్ ఇంజనీరు యొక్క జీతం ఎంత ఉంటుందంటే మూడు నాలుగు లక్షలు ఉంటుంది, ఈయనది ఓ లక్ష లక్షన్నర ఉంటుంది. అంటే ఇంత భారీ స్థాయిలో జీతాలు ఇచ్చి ఇప్పుడు వాళ్ళని పెంచి పోషించి, అది మామూలుగా ఒక అటెండర్కే డెబ్బై వేలు ఉంటుంది, అలాంటిది ఇంజనీర్లు ఆ రేంజ్లో పోతే మూడు నాలుగు లక్షలు ఉంటుంది. ఈ ఉద్యోగాలన్నీ తీసుకు వాళ్ళు ఐదు రోజులు పనిచేసి ఇవన్నీ మన వల్ల కాదు అన్న కోణంలో ఆయన చెప్పడము నిజంగా ఇప్పుడు మారిపోయిన పరిస్థితుల్లో గవర్నమెంట్ ఉద్యోగాలు అనేవి దాదాపు లేవు. ఇవన్నిటినీ క్రోడీకరించుకోవడము ఒక పద్ధతి, తద్వారా ప్రైవేటీకరణ లోపలికి వెళ్ళిపోయి తద్వారా మనం మన బతుకు ఎత్తుకోవడం ఒక పద్ధతి. ఈ రోజున బర్రెలక్కగా శిరీష ఏం చేసిందంటే, నేను నా ఉపాధిలో అమిత్ షా చెప్పినట్టుగా ఆయన పకోడీలు అమ్ముకున్నా అమ్ముకోమన్నాడు, నేనేం చేస్తున్నా, ఇదిగో ఈ బర్రెలు కొనుక్కున్నా అని చెప్పి దిగింది. ఇది ఖచ్చితంగా ఒక సెటైరు, ప్రభుత్వము మీద ఆమె వేసిన సెటైరు.
దీన్ని ఆదరించాల్సిన బాధ్యత ఈమె ఈ విధంగా ఒక ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా నిలబె నిలబడడం కూడా రెండో స్టెప్ అది. ఆమెను ఎవ వీళ్ళు కానీ నిజంగా ఆదరిస్తే ఈ ప్రజలు ఖచ్చితంగా ఆమె స్థాయి పెరగడమే కాకుండా ఆ ఊరికి చాలా పెద్ద, ఆ నియోజకవర్గానికి చాలా పెద్ద అప్లాజ్ వస్తుంది. అది ఆ నియోజకవర్గ ప్రజలు ఏం చేయబోతున్నారు అనేది నెక్స్ట్ థింగ్. కాబట్టి ఎనీహౌ కంగ్రాట్స్ టు శిరీష. ఎక్కడి వరకు ఆమె డేరింగ్ అండ్ డాషింగ్గా ఈ స్టెప్ వేసి ఒక అభ్యర్థిగా నిలబడ్డం అంటే ఆమె దగ్గర ఆమెకి చాలా ఖర్చు అవుద్ది. ఆ ఖర్చుని భరించి ఆమె రావడం అనేది గొప్ప విషయం. That's it.